యేసు ప్రభువా, నేను జన్మతః కర్మతః పాపిని. నా పాపల కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టావు. నీ శిలువ రక్తం ద్వారా నా ప్రతి పాపాన్ని కడుగు నాయనా అంటే చాలు. మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయన మన పాపాలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మన కడిగి పవిత్రులుగా చేయును. అప్పుడు ఆయన కుమారుడు యేసు రక్తం, యేసు రక్తం ప్రతి పాపం నుండి మన కడిగి పవిత్రులుగా చేయును. అయినారా, రక్షణకు ఏమి చేయాలి? ప్రభు యేసు క్రీస్తు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును మీ ఇంటి వారు ఆత్మరక్షణ, గొప్ప రక్షణ పొందుదురు. మీ కొరకు ప్రార్థన.
విడిపింపను, పదుపది నిన్ను విడిపింపను. పేదనాలు రూపము ధరించి యేసు రాజుని చెంత నిలచి అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనాలు రూపము ధరించి. బోలో ఖుదావంద్ యేసు మసీకి, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు వారికి, మన గురించి రక్తం కార్చిన యేసుక్రీస్తు వారికి, మన గురించి సమాధిని గెలిచిన యేసుక్రీస్తు వారికి. బోలో ఖుదావంద్ యేసు మసీకి. హల్లెలూయా.